Hi friends, welcome to V J R channel. Spoken ఇంగ్లీష్లో భాగంగా యాక్షన్స్, క్రియలు తెలుసుకుందాం. స్టాండ్ నిలబడు, స్టాండింగ్ నిలబడడం. స్టాండ్ నిలబడు, స్టాండింగ్ నిలబడడం. క్లాప్ చప్పట్లు, క్లాప్ చప్పట్లు, క్లాపింగ్ చప్పట్లు కొట్టడం. షౌట్ అరుపు, షౌట్ అరుపు, షౌటింగ్ అరవడం. షౌటింగ్ అంటే అరవడం. ఈట్ ఈట్ తిను, ఈట్ తిను. ఈటింగ్ తినడం, ఈటింగ్ అంటే తినడం. రీడ్ చదువు, రీడ్ చదువు. రీడింగ్ చదవడం. రన్ పరిగెత్తు, రన్ పరిగెత్తు. రన్నింగ్ పరిగెత్తడం, రన్నింగ్ పరిగెత్తడం. వాక్ నడువు, వాక్ నడువు. వాకింగ్ నడవడం, వాకింగ్ అంటే నడవడం. గో వెళ్ళు, గో వెళ్ళు. గోయింగ్ వెళ్ళడం, గోయింగ్ వెళ్ళడం. సింగ్ పాడు, సింగింగ్ పాడడం, సింగింగ్ పాడడం. డ్యాన్స్ నృత్యం, డ్యాన్స్ నృత్యం. డాన్సింగ్ నృత్యం చేయడం, డాన్సింగ్ అంటే నృత్యం చేయడం. ఫ్రెండ్స్, నా వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.